హలో అందరికీ, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు మన రెసిపీ సూపర్ టేస్టీగా రొయ్యల కూర తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ రొయ్యల కూరని ఒక్కొక్కరు ఒక విధంగా ప్రిపేర్ చేస్తారు, కానీ నాకు మాత్రం నేను చేసే రొయ్యల కూర అంటేనే నచ్చుతుంది. నాకే కాదండోయ్, ఇంట్లో అందరికీ ఫేవరెట్ కర్రీ. అండ్ మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను రొయ్యల కూర చేయడానికి హాఫ్ కేజీ రొయ్యలు తీసుకొని పై పొట్టు తీసేసి సాల్ట్ వేసి బాగా వాష్ చేసిన రొయ్యలు తీసుకున్నాను. ఇప్పుడు 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక కట్ చేసుకుని పెట్టుకుని ఉన్న onions and green chilli add చేసుకొని బాగా బ్రౌన్ కలర్లో వచ్చాక టమోటా అనేది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేశాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 table spoon ginger garlic paste అనేది యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత హాఫ్ పీస్ డ్రై కోకోనట్ అనేది కట్ చేసుకొని పేస్ట్లా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అనేది దోరగా వేగిన తర్వాత ఇందులోనే half table spoon turmeric powder and 2 table spoon chilli powder అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన కారాన్ని తీసుకుంటున్నాను. మీరు ప్యాకెట్ కారాన్ని తీసుకుంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. స్పైసీ కావాలి అంటే ఇంకొంచెం అన్నా వేసుకోవచ్చు, 2 or 3 spoons అన్నా వేసుకోవచ్చు. వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇందులో క్లీన్ అండ్ వాష్ చేసుకొని ఉన్న రొయ్యలు అనేది యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. వాటర్ లేకుండా ఒక 2 or 3 minutes అనేది కుక్ చేసుకోవాలి. దాని తర్వాత 1 గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 to 6 minutes అనేది కుక్ చేసుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత రొయ్యలు బాగా ఉడికాయో లేవో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోనే మనము హాఫ్ టేబుల్ స్పూన్ అనేది గరం మసాలా అనేది వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ కొరియాండర్ లీవ్స్ అనేది యాడ్ చేసుకొని బాగా కలపండి. బాగా కలిపి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ తగ్గితే సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి.
నార్మల్గా కన్సిస్టెన్సీ కూడా మనకి కావాల్సిన విధంగా కరెక్ట్గా వచ్చిందండి. ఇన్ కేస్ మీకు ఇంకా కొంచెం గట్టిగా రావాలి అంటే మూత పెట్టుకోకుండా 2 or 3 minutes అనేది కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ అనేది మంచిగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్ట్గా రొయ్యల కూర చేయాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ రిలేటివ్స్కి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye friends.